Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ రెండు మూవీస్లో యాక్ట్ చేస్తున్నారన్న సంగతి మనకు తెలిసిందే. అందులో ఒకటి గీతా శంకరం కాగా రెండవది తీర్థరూప తండేవారికే. అయితే ప్రియమైన నాన్నకు అనే తెలుగు బైలింగ్వల్ మూవీగా ఇది రాబోతుందన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో ఇందులో
రచనా ఇందర్ అక్షరాగా యాక్ట్ చేయబోతున్నారంటూ చెప్తూనే,
అయితే అంతకు ముందు కూడా చాలా అప్డేట్స్ ఈ మూవీలో ఎవరెవరు యాక్ట్ చేస్తున్నారు అనేది ఒక్కొక్క అప్డేట్గా ఇవ్వడం జరిగింది. అందులో సితారా గారు కూడా ఉన్నారన్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసింది. అయితే ఎవరు ఏ క్యారెక్టర్లో ఉండబోతున్నారనే సంగతి అయితే మనకు పూర్తిగా తెలియదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్లో యాక్ట్ చేయబోతున్నారన్న సంగతి అయితే మూవీ రిలీజ్ తర్వాత లేదంటే మూవీ పూర్తిగా అయిపోయిన తర్వాత మనకి ఏమన్నా తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మదర్ క్యారెక్టర్ సితారా గారు, లేదంటే మిగిలిన వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్, ఎవరు ఏ క్యారెక్టర్ అనేది ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. అయితే ఎవరెవరు యాక్ట్ చేయబోతున్నారు అనేది మాత్రం ఒక్కొక్క పిక్లో మనం ఒక్కొక్క వీడియోలో తెలుసుకున్నాం. కానీ ఈ పిక్లో మాత్రం ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఈ పిక్ ఏంటి అంటే ఆ మూవీలో ఉన్న అందరి క్యారెక్టర్స్ గురించి కూడా ఒకే పిక్లో పెట్టడం జరిగింది. ఇప్పటివరకు ఇంట్రడ్యూస్ చేసిన క్యారెక్టర్స్ అన్నింటినీ కూడా ఒకే పిక్లో పెట్టడం జరిగింది. ఆ పిక్ నేను కూడా ఇక్కడ పెడతాను. సో ఇంకా ఎవరెవరైనా యాక్ట్ చేయబోతుంది దాని అప్డేట్స్ కూడా త్వరలోనే తెలుసుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.